పార్లమెంట్ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించినటువంటి పూజ్యులు పెద్దలు తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి కల్వకుండ చంద్రశేఖరరావు గారికి నమస్కారాలు అదేవిధంగా ఈ ప్రాంతము రంగారెడ్డి జిల్లా మాజీ మంత్రివర్యులు పెద్దలు సబితాయన్ రెడ్డి గారికి వేదిక మీద ఉన్న సభ్యులు శాసన మండలి సభ్యులు అదేవిధంగా కుల సంఘాల అధ్యక్షులు మహిళా సోదరమనులు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వేదిక ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం పెడుతూ నమస్కారం పెడుతున్నారు మిత్రులారా మీరు బాగా గమనించాలి నలభై సంవత్సరాల నుండి రాజకీయాల్లో అన్ని ప్రాంతాలు జరుగుతూ బీసీల యొక్క గొంతుకగా తొంభై మూడు బీసీ కులాలను పెట్టి అదేవిధంగా ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీతో కూడుకున్నటువంటి సమసమాజాన్ని గొంతెత్తి చాటినటువంటి సందర్భం మీ అందరి మరవన్నీ కాదు అది కాకుండా నేను గ్రామ పంచాయతీ వార్డు నుండి జిల్లా పరిషత్ చైర్మన్గా అదేవిధంగా ఎమ్మెల్సీగా కూడా పనిచేసినటువంటి సందర్భం ఉన్నాయి మీరు బాగా గమనించాలి బీసీల యొక్క తొంభై మూడు బీసీ కులాలు దాంతోపాటు ఎస్సీ ఎస్టీ మైనార్టీలతో కూడుకున్నటువంటి సమాజం తొంభై మూడు బీసీ కులాలను ఏకతాటిక దేవడానికి ఏ జిల్లాలో కూడా ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా తొంభై మూడు కులాలు ఉన్నాయి కొన్ని ఒక జిల్లాలో పదిహేను ఉంటాయి పదహారు ఉంటాయి అత్యధిక శాతం ఉన్నటువంటి కులాలు ఒంగోలు ప్రాంతంలో వీళ్ళందరినీ ముడుపు చెందిన కాలంలో ఒక దేనికి తీసుకొచ్చి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ యొక్క సుదీర్ఘ తొంభై మూడు కులాలతో మాట్లాడించినటువంటి ఆనాడు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఆదేశాల అనుసారం అందరిని ఒక దాని మీద తీసుకొచ్చినటువంటి మాట మేము మరవద్దు మిత్రులారా అదే కాకుండా మరి మీ అందరి దయ వల్ల మన జిల్లా పరిషత్ చైర్మన్ గా నాకు అవకాశం వచ్చింది ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల లోపల ఎటు చూసినా ఎక్కడ చూసినా ప్రతి రూరల్ జిల్లా ఉంది మన దగ్గర అర్బన్ ప్రాంతం ఉంది రూరల్ అర్బన్ ను ఒకసారి తీసుకొచ్చి ఎక్కడ ఏ ఉన్నాయి ఏ గ్రామంలో ఏ అవసరాలు ఉన్నాయని మౌలిక సదుపాయాలను అన్ని కూడగట్టుకొని మంచి చేసినటువంటి సందర్భం ఉంది ఆ తర్వాత మరి ఉపాధ్యాయ లోకం ఉపాధ్యాయ లోకం అంటే గురువుల యొక్క సానుభూతి తప్పకుండా మన మీద ఉంది నాకెప్పుడైతే పెద్దలు చంద్రశేఖరరావు గారు మరి సబితా రెడ్డి గారు ఎమ్మెల్యేల యొక్క ప్రోత్ నాకేదైతే అవకాశం ఇచ్చిండో ఎట్లయితే అవకాశం ఇచ్చి నా పేరు బయటికి రాగానే ఉపాధ్యాయ లోకం అంతా కూడా తప్పకుండా జ్ఞానేశ్వరుడు నీకు ఆశీర్వదిస్తాం తప్పకుండా నేను గెలిపిస్తామని చెప్పినటువంటి మాట మరవలేను ఎందుకంటే ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మనం చేసినటువంటి పనులను గెత్తి పెట్టుకొని వాళ్ళు నాకు సహకరించినటువంటి మాట ఇకపోతే బీసీ కులాలతో పాటు మీరు బాగా గమనించాలి సంచార జాతులై అలాంటి సంచార జాతులను కూడా ఆ మీటింగ్ లోపల లేనప్పుడు వాళ్ళని పిలిపించి ఆరు కులాలను ఒకటిగా తీసుకొచ్చి తొంభై మూడు కులాలతో మీటింగ్ పెట్టినటువంటి మాట సంచార జాతులే కాకుండా ప్రతి కులంతో నాకు అనుబంధం ఉంది తొంభై మూడు కులాల బ్యానర్లు కట్టినట్టు ఏకైక వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ ఆ రోజు కనుక మిత్రులారా మంచి చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం మీరు ఒక మాట గమనించాలి నిన్న ఒక పెద్ద మనిషి ఒక సవాల్ విసిరేడు బీసీలకు సీమున ఉంటే బీసీల యొక్క ధైర్యం ఉంటే కాసాన్ని చేవెల్లగడ్డ మీద గెలిపిమని ఆయనకి ఇక్కడి నుంచే సవాలు ఇస్తున్నా తప్పకుండా చేవెళ్ళ గడ్డ మీద కాంగ్రెస్ గెలుస్తుంది కాసాని జ్ఞానేశ్వర్ గెలుస్తున్నాడు మరి ఈ గడ్డ నుండే మరి పెద్దలు చంద్రశేఖరరావు గారికి మొట్టమొదటి సీటు చేవెళ్ళ పార్లమెంట్ సీటు ఆయనకు బహుమతిగా ఇవ్వబోతున్నామని మీ అందరితో మనవి చేస్తున్నాను మిత్రులారా ఊహించని రీతిలో ఊహించని రీతిలో ప్రతి మారుమూల గ్రామం ఉండి వచ్చినటువంటి బీద పడుగు వర్గాలందరినీ కలిసి కట్టుకొని చప్పడిన వర్గాలతోని రేపటి నుంచి కార్యాచరణ ఉంటుంది కనుక తప్పకుండా చే వెళ్ళే మరి కేసీఆర్ కు అడ్డగా మార్చి బీఆర్ఎస్ పార్టీని జెండా ఎగరేసే ప్రాంతం ఇది తప్పకుండా మరొక్క మాట మీకు చెప్పాలి ఇక్కడ రెడ్డి గారు పెద్దలు ఎమ్మెల్యే ఓడిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మీరు బాగా గమనించాలి వాళ్ళ యొక్క ఆశీర్వాదం నేను వన్ పర్సెంట్ తిరిగితే నైంటీ నైన్ పర్సెంట్ రాత్రి మగరానకుండా వాళ్ళు తిరుగుతున్నారు వాళ్ళ యొక్క ఆశలను ఎప్పుడు అడియాసలు చేయ నేను నేను ఎక్కడున్నా లాయల్గా ఉన్న వాళ్ళెమ్మడు కూడా లాయల్గా ఉంటారని మనవి చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరి పేరు పేరున నమస్కారం పెట్టు సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై కే అన్నా నమస్తే మాకు ఇక్కడ చేవెళ్ళలో ఒక సెంటిమెంట్ అన్న మీరు వస్తున్నారు ఎర్ర టెండ ఉంది మీరు బయలుదేరి ఇక్కడ మబ్బులు అన్న ఇదే ఇండికేషన్ ఖచ్చితంగా చేవేళ్ళ గడ్డ మీద గులాబీ జెండా ఎగురైపోతా ఉన్నాం మన గౌరవనీయులు మన అధ్యక్షులు మన ప్రేత మన